హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Vanitha. Welcome to P N V Telugu channel. ఈరోజు వీడియో వచ్చేసి పచ్చి కొబ్బరి కారపొడి అండి. ఈ కారపొడి అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. వేడి వేడి రైస్లో కానీ టిఫిన్స్లో కానీ చాలా రుచిగా ఉంటుందండి. అలాగే చాలా సింపుల్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఈ పచ్చి కొబ్బరి కారపొడి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. స్టవ్ మీద కళాగిన్నెలో కొంచెం ఆయిల్ పోసుకుందామండి. ఇలాగా ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇప్పుడు ఇందులోకి పచ్చిశనగపప్పు, మినపప్పు, ధనియాలు, జీలకర్ర వేసి వేయించుకుందామండి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకుందామండి. హైలో పెడితే మాడిపోతుంది. చూసారు కదండి, ఇవి కాస్తంత వేగిన తర్వాత ఎండుమిర్చి వేసుకుందాం. మన కారాన్ని తగ్గట్టుగా చూసి వేసుకుందామండి. నెక్స్ట్ వచ్చేసి కొంచెం కరివేపాకు కూడా వేసి వేయించుకుందామండి. ఇలాగా కరివేపాకు కూడా వేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలాగా దోరగా వేగిన తర్వాత వీటిని ఒక ప్లేట్లో తీసి పెట్టేసుకుందామండి. నెక్స్ట్ వచ్చేసి అదే కళాగిన్నెలోకి ఈ పచ్చి కొబ్బరి ముక్కలు కూడా వేసి వేయించుకుందామండి. ఒక రెండు నిమిషాల పాటు వేయించుకుంటే సరిపోతుంది. ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొంచెం చింతపండు అండి. చింతపండు మరీ ఎక్కువ వద్దండి, చిన్న కాడ వేస్తే సరిపోతుందనమాట. ఇలా వేయించుకున్న తర్వాత స్టవ్ కట్టేసుకోవడమే. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని మనం వేయించి పెట్టుకున్న తాలింపులు వేసేసుకుందామండి. అలాగే ఒక ఐదారు వెల్లుల్లి రబ్బలు వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి కళ్ళుప్పు వేసుకుని ఫోర్స్గా గ్రైండ్ చేసుకుందామండి. చూసారు కదండి, ఇలాగా పొడిలా పట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ పొడిని ఒక ప్లేట్లో తీసి పెట్టేసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి అదే మిక్సీ జార్లోకి మనం వేయించి పెట్టుకున్న కొబ్బరి ముక్కలను కూడా వేసుకుందామండి. ఇలాగా కొబ్బరి ముక్కల్ని అందులో వేసేస్తే మెత్తగా నలగవు కాబట్టి సపరేట్గా మిక్సీ పట్టుకున్నాను. ఇలాగా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఈ పొడిని కూడా వేసేసి మొత్తం కలిపి మిక్సీ పట్టేసుకోవాలండి. ఇప్పుడు ఈ కారపొడిని తాలింపు వేసుకుందామండి. స్టవ్ మీద కళాగిన్నెలో ఆయిల్ వేడి చేసుకొని నాలుగైదు వెల్లుల్లి రబ్బల్ని లైట్గా దంచి వేసుకుందామండి. ఇవి కాస్త అంత వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి జీలకర్ర, ఆవాలు, అలాగే పచ్చిశనగపప్పు వేసి వేయించుకుందాం. నెక్స్ట్ వచ్చేసి ఎండుమిర్చిని చిన్న చిన్న ముక్కలుగా చేసి వేసుకోవాలండి. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసి వేయించుకుందాం. ఇలాగా తాలింపు మొత్తం వేగిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న కొబ్బరి కారపొడిని కూడా వేసేసుకుందామండి. ఇలాగా తాలింపులో మొత్తం అంతా కలిసేటట్టు కలుపుకొని స్టవ్ కట్టేసుకోవడమేనండి. మనం పచ్చి కొబ్బరి కారపొడి కాబట్టి మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉండదండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే టూ డేస్ అయితే ఉంటుందండి. అదే మన ఎండి కొబ్బరితో చేస్తే ఎన్ని రోజులైనా సరే మనకి నిల్వ అయితే ఉంటుందండి. అంతేనండి, పచ్చి కొబ్బరితో చేస్తే చాలా టేస్ట్గా ఉంటుందని పచ్చి కొబ్బరితో చేశాను అనమాట. అంతేనండి, ఎంతో సింపుల్గా మనకి ఈ పచ్చి కొబ్బరి కారపొడి అనేది రెడీ అయిపోయింది కదా. అలాగే మీరు ఎవరైనా మన ఛానల్ కానీ ఫస్ట్ టైం చూసినట్లయితే పిఎన్వి తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను అప్లోడ్ చేసిన ప్రతి వీడియో మీకు వస్తుందండి.